వరంగల్ కొత్తవాడలో గత నెలలో మహిళ మెడల నుంచి మంగళసూత్రం ఎత్తుకెళ్లిన కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు మీడియా సమావేశంలో DCP సుల్తానా తెలిపారు. నలుగురు యువకులు గంజాయి మత్తుకు బానిసలై జలసాల కోసం చైన్ స్నాచింగ్ కు పాల్పడ్డారని, గతంలో గంజాయి కేసులో యువకులు అరెస్ట్ అయ్యారని, గంజాయి కేసు బెయిల్ డబ్బుల కోసం ఈ చైన్ స్నాచింగ్ చేశారని అన్నారు. ఈ కేసు ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన పోలీసులను అభినందించారు.
సిఎస్ ఇన్స్పెక్టర్ అబ్బాయి గారు, నరేష్, అలానే మాకు భూపాలపల్లి టీం కూడా చాలా హెల్ప్ చేశారు. భూపాలపల్లి పోలీస్ వారికి కూడా, మరియు మా ఇన్స్పెక్టర్, మా సబ్ ఇన్స్పెక్టర్ సిబ్బంది కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వారం రోజుల నుంచి వాళ్ళ నిద్రాహారాలు మాని ఈ పని మీదే ఉన్నారు. సో వాళ్ళందరికీ ప్రకటించడం జరిగింది. Thank you so much.
మీరు మీద ఏ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది మేడం గంజాయికి సంబంధించి?
Bhupal.
Offence కాగానే కొంచెము ప్రజలందరూ అభద్రతా భావంలో ఉన్నారు అనే విధంగా డిటెక్ట్ చేయడం జరిగింది. ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఒక చైన్ స్నాచింగ్ రెండైనాయి, అటెన్షన్ డైవర్షన్, అది ఇంటాక్ట్ ప్రాపర్టీ విత్ ఇన్ 48 అవర్స్లో మేము రికవర్ చేసినాం. అఫెండర్లను పిఎస్ లిమిట్స్ కాశీబుగ్గ.
ఓకే మేడం, ఒక నిమిషం. షానా సెల్లా.
గత నెల 30వ తారీఖు నైటు మన మట్టవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగూడ దగ్గర ఈ మడేలయ్య గుడి దగ్గర ఒక లేడీ వాళ్ళ కూతురుతో కలిసి ఎంజిఎం సైడ్ వెళ్తుంటే కొంచెం చీకటిగా ఉన్న చోట వెనక నుంచి టూలే ఎస్ఐ విఠల్ ఆధ్వర్యంలో ఒక 5 టీమ్స్ చేసి వీటి కోసం స్పెషల్గా మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. అయితే మాకు అక్కడ ఏరియాలో ఒక చెప్పు ప్లస్ స్కూటీ అని ఒక కలర్ స్కూటీ అని తప్ప నెంబర్ కూడా లేదు, నేమ్ ప్లేట్స్ కూడా లేదు. సో కొంచెం మేము ఆ బెయిల్ అమౌంట్ కట్టడానికి కోసం వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దొంగతనం స్టార్ట్ చేశారు. సో మళ్ళీ అది రికవర్ చేసాము, ప్రాపర్టీ ఎలా ఉన్నది అలానే. అంటే వీళ్ళు గాంజాకు అలవాటు పడటం వల్ల చిన్న ఏజ్ అందరూ కూడా 25 లోపు వాళ్ళే, గాంజాకు అలవాటు పడటం వల్లే ఆ అలవాటు వ్యసనంగా మారి పోలీసులు దొరికి మళ్ళా దాని కేసులోంచి బెయిల్ కోసం మళ్ళీ వీళ్ళు అమౌంట్ సంపాదించి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.